ఆంధ్ర ఒరిస్సా గ్రామ సభ ప్రతి నెల 11 తారీఖు ప్లస్ 13 తారీఖున జరగనున్న కార్యక్రమానికి ప్రజా సంకల్ప వేదిక RTI డిపార్ట్మెంట్ మద్దిరి రంగసాయిరెడ్డి, హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగసాయిరెడ్డి గారికి, అలాగే ఉత్తరాంధ్ర రాష్ట్ర కమిటీ బంగారాజు గారు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఉల్లి తలుపు గారు, జిల్లా అధ్యక్షులు జగ్గు నరసింహమూర్తి ఆదేశాల మేరకు చింతపల్లి మండలం బల్పం పంచాయతీ, అల్లూరు జిల్లా RTI డిపార్ట్మెంట్ సభ్యులందరూగా ప్రజా శ్రేయస్సు కోసము ప్రతి నెల మీటింగు చేయడం జరుగుతూ ఉంది. కనుక ఆ సుప్రీంకోర్టు న్యాయవాదులు, హైకోర్టు మద్దిరి రంగసాయిరెడ్డి గారు, అలాగే జిల్లా కోర్టు లాయర్లు, సోషల్ మీడియా, సోషల్ సర్వీస్ చేస్తున్నాం. ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ మా బల్పం పంచాయతీ మారుమూల ప్రాంతంలో అనేక గ్రామాలు రోడ్డు సౌకర్యాలు కొన్ని లేని కారణంగా RTI డిపార్ట్మెంట్లో ఉంటూ ఆరోగ్య సిబ్బంది, విద్యా సిబ్బంది శాఖ వారిని కూడా పరిశీలిస్తూ హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగసాయి ఆదేశాల మేరకు సభ్యులంతా కలిసి నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకే మాకు ఈ అధికారులు, హైకోర్టు న్యాయవాది మద్దిరి రంగసాయిరెడ్డి టీం వారు కూడా మాకు సహాయము, సపోర్టు ఉండాలని సభ్యులుగా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. అనేక ప్రాంతాలు అవినీతి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాని కారణంగా ఈ RTI డిపార్ట్మెంట్ సభ్యులుగా, జిల్లా అడ్వకేట్గా, ఆ పెద్దల ఆదేశాల మేరకు RTI డిపార్ట్మెంట్ జిల్లా అడ్వైజర్గా సభ్యులంతా కలిసి ప్రజా శ్రేయస్సు కోసము మేము చేయడం జరుగుతూ ఉంది. కనుక ఉన్నత అధికారులంతా కూడా మాకు కోర్టు సపోర్ట్ సహాయం చేకూరాలని కోరుకుంటున్నాం.